నమస్కారం, Sri Devotional Hub ఛానల్కి స్వాగతం. భక్తి శ్రద్ధలతో ఆచరించే పవిత్రమైన పర్వదినాల్లో మహాశివరాత్రి ఒకటి. శివుని అనుగ్రహం పొందే ఈ ప్రత్యేకమైన రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, దీని వెనుక ఉన్న పౌరాణిక కథలు, శాస్త్రీయ విశ్లేషణలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. శివరాత్రి అనేది పరమశివుని ఆరాధనకు ప్రత్యేకమైన రాత్రి. ఇది ప్రతి సంవత్సరం మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. ఈరోజు భక్తుల ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తారు. శివరాత్రి ప్రత్యేకతకు అనేక పురాణ కథలు ఉన్నాయి. శివపురాణం ప్రకారం వాటిలో ప్రధానంగా 3 కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. దానిలో మొదటిగా దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి పాల సముద్రాన్ని వధించగా హాలాహల అనే విషం ఉద్భవించింది. ఈ విషం లోకాలన్నింటినీ భస్మం చేయగలిగే శక్తి కలిగి ఉండడంతో దేవతలు భయభ్రాంతులయ్యారు. లోకరక్షణ కోసం మహాదేవుడు ఆ విషాన్ని స్వీకరించి తన గొంతులో నిలుపుకున్నారు. పరమశివుడు తన కంఠంలోనే ఆ విషాన్ని ఉంచడం వల్ల ఆయన నీలకంఠుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందారు. శివుని గొప్పతనాన్ని స్మరించేందుకు దేవతలు శివరాత్రిని పాటించారు అని విశ్వాసం. ఇక రెండవ కథ ప్రకారం శివరాత్రి రోజునే మహాశివుడు పరమశక్తి పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. పార్వతీదేవి కఠోర తపస్సు చేయగా చివరికి శివుడు ఆమెను తన అర్ధాంగిగా స్వీకరించారు. ఈ కారణంగా శివరాత్రి రోజు విశేష పూజలు నిర్వహించుకొని శివపార్వతుల కృపను పొందేందుకు భక్తులు ఉపవాసం చేస్తారు. ఇక మూడో కథ ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారు అనే విషయంలో వివాదం ఏర్పడింది. అప్పుడు పరమశివుడు అనంతమైన జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమై బ్రహ్మ విష్ణువులను పరీక్షించడానికి పంచభూతాల్లో ఒక రూపాన్ని ప్రదర్శించాడు. ఆకాశాన్ని తాకేలా ఉన్న ఆ జ్యోతి యొక్క అగ్రభాగాన్ని కనుగొనడానికి బ్రహ్మ ప్రయత్నించగా అడుగున ఎక్కడుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి విష్ణువు ప్రయత్నించాడు. అయితే ఎవరూ ఆ పరమాత్మ స్వరూపాన్ని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అప్పుడు పరమశివుడు ఉద్భవించి తన తత్వాన్ని తెలియజేశాడు. ఈ ఘట్టం మాఘ బహుళ చతుర్దశి రోజున జరిగినందున ఈ రోజును శివరాత్రిగా భక్తులు జరుపుకుంటారు. శివరాత్రి రోజున చేయవలసినవేంటో చూద్దాం. ఉపవాసం ఉండాలి, శివుని స్మరణ చేయాలి, రాత్రంతా జాగారం చేయాలి, బిల్వ దళాలతో పూజ చేయాలి, ఓం నమః శివాయ జపం చేయాలి. శివరాత్రి రోజు చేయకూడనివేంటో చూద్దాం. మాంసాహారం తీసుకోకూడదు, నిద్రపోవద్దు, అహంకారాన్ని విడిచిపెట్టాలి, నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి, కోపం ద్వేషం పెంచుకోకూడదు.
శివరాత్రి శాస్త్రీయ ప్రయోజనాలు. శివరాత్రి రోజున భూమి మరియు మన శరీరంపై ప్రత్యేకమైన గురుత్వాకర్షణ ప్రభావం ఉంటుంది. దీనివల్ల మెదడుకు మంచి ఉత్తేజన లభిస్తుంది. ఉపవాసం శరీరాన్ని డీటాక్స్ చేయడంలో సహాయపడుతుంది. ఒకరోజు ఉపవాసం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి లభిస్తుంది. శివరాత్రి రోజున ఓం నమః శివాయ జపం చేయడం, భక్తి గీతాలు ఆలపించడం వల్ల మెదడు శాంతంగా ఉంటుంది. ఇలా శివరాత్రిని భక్తితో, ఆధ్యాత్మికతతో జరుపుకుంటే మన జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీరు ఈ శివరాత్రి రోజున శివుని ధ్యానంలో మునిగిపోయి శివకృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఓం నమః శివాయ.